ఈ వీడియోలో మనం ఒక సస్పెన్స్ నవల చదువుకోబోతున్నాం. రచయిత్రి కురుమద్ధాలి విజయలక్ష్మి గారు. ఆవిడ చాలా నవలలు రాశారు, సస్పెన్స్ కూడా బాగా రాశారు ఆవిడ. ఈ నవల పేరు రహస్యం కావాలి. మొదలు పెడదాం నవల. సాయంత్రం 6 గంటల సమయం. స్ట్రీట్ లైట్లు గప్పున వెలిగాయి. రంగూన్ పెద్ద బజారు ఆ వెలుగులో దేదీప్యమానంగా ప్రకాశిస్తోంది. ఉండి ఉండి తుప్పరపడుతోంది. అయినా షాపులు కిటకిటలాడుతున్నాయి. బజార్లో జనం, షాపుల్లో జనం నేల ఈనినట్లున్నారు. రెయిన్ కోట్ ధరించి చప్పుడు చేయని మెత్తని బూట్లు, తలపై ఈవినింగ్ హ్యాట్, చేతిలో బరువుగా ఉన్న సూట్ కేసు. వేగంగా ముందుకు అడుగులేస్తున్నాను. ఎవరైనా నన్ను గమనిస్తారేమో అని టోపీ ముఖం మీదికి లాక్కుని తల వంచుకుని ముందుకు సాగాను. అరగంట నడిచి చిన్న సందులోకి ప్రవేశించాను. పేరుకి చిన్న సందైనా జనం రాకపోకలు ఎక్కువగానే ఉన్నాయి. చైనావాడు నడుపుతున్న చిన్న హోటల్ ఎక్కడో అని గమనిస్తూ 10 అడుగులు వేశానో లేదో ఆ చైనావాడి హోటల్ కనపడింది. హోటల్ ముందున్న 4 మెట్లెక్కి హోటల్లో ప్రవేశించాను. హోటల్ అంత రష్గా లేదు. నన్ను చూస్తూనే బట్లర్ చకచకా నా వద్దకొచ్చాడు. రండి సార్, మీకు కావలసినవి వేడిగా రెడీగా ఉన్నాయి అన్నాడు వినయంగా. చేతినిండా పనిలేని బట్లర్ని చూస్తుంటే హోటల్ పరిస్థితి అంతంత మాత్రంగానే నడుస్తోంది అని తెలిసిపోతోంది. నాకేం అక్కర్లేదు అన్నట్లు చిరునవ్వుతో తల అడ్డంగా తిప్పాను. నేనెందుకొచ్చానో బట్లర్కు అర్థం కాలేదు. అయోమయంగా చూశాడు. అర్జెంటుగా మేనేజర్ని కలుసుకుని మాట్లాడాలి. ఆ కౌంటర్లో ఉంది హోటల్ మేనేజరేనా అని అడిగాను. అవును, అతనే మేనేజరు, ఓనరు, సమస్తం అన్నాడు బట్లరు నన్ను కింద నుంచి పైదాకా పరీక్షగా చూస్తూ. అతడి పేరు అని అడిగాను. వాంగ్ ఈ చూ అని చెప్పాడు. Thank you అని చెప్పాను. గబగబా కౌంటర్ వైపు నడిచాను. నేను బట్లరు నేను మాట్లాడడం అంతవరకు గమనిస్తున్న వాంగ్ ఈ చూ నన్ను చూడనట్లు మొహం పక్కకు తిప్పి నిఠారుగా కూర్చున్నాడు కుర్చీలో. మిస్టర్ వాంగ్ ఈ చూ, అర్జెంటుగా రూమ్ కావాలి అన్నాను. మా హోటల్లోని మొత్తం రూమ్స్ 10. ఆ 10 ఎప్పుడో ఫిలప్ అయిపోయాయి. సారీ సార్, మరో చోట ప్రయత్నించండి అన్నాడు. అర్జెంట్ అని ముందే చెప్పా కదా, నేను ఎప్పుడు ఈ ఊరొచ్చినా పెద్ద హోటల్స్లోనే దిగుతాను. కానీ ప్రస్తుతం ఓ మారుమూలుగా ఉన్న చిన్న హోటల్లో చిన్న గది ఉంటే చాలు అన్నట్లు మీ హోటల్లో రూమ్ రెంట్ ఎంత అని అడిగాను. రోజుకు 5 అన్నాడు అతను. ఆహా, దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టి ఈ విషమ సమస్య నుంచి తప్పించుకోవడం ఎట్లా అన్నట్టు ముని పంటితో పెదవి కొరుకుతూ నొసలు ముడివేశాను. వీడు ఎలాంటి రకమా అని నన్ను వాంగీచు గమనిస్తున్నాడు. మిస్టర్ వాంగీచు, రోజుకు 25 రూపాయలు ఇస్తాను, రూమ్ చూడండి. రూమ్ ఇరుకైనా పర్వాలేదు, సర్దుకుపోతాను అన్నాను. రోజుకు 25? నోరు తెరిచాడు వాంగీచు. ఆ, 25, అక్షరాల 25 రూపాయలు ఇస్తాను.
వాంగీచు ముఖంలో బాధ చోటు చేసుకుంది. ఒకే ఒక్క రూమ్ 4 రోజుల నుంచి ఖాళీగా ఉంది. గంట క్రితమే ఒకతను వారం రోజులకు బుక్ చేసుకుని దిగాడు. మీరుండేదెక్కడా అని అడిగాను. మేడ మీద, కింద హోటలు, పైన మేముండే హౌసు అన్నాడు. రోజుకి 50 ఇస్తాను. మీరుండే హౌస్లో చిన్న గది ఉంటే ఇవ్వండి. సరిగ్గా ఒక నెల మాత్రమే ఉంటాను. అవసరం, అర్జెంట్. అవసరం, అర్జెంట్ అన్న పదాలు నొక్కి పలుకుతూ అన్నాను. వాంగీచు ఆలోచనలో పడ్డాడు. నెలకి ఎంత పెద్ద మొత్తం అవుతుందో ఆలోచించి లెక్కవేశాడు. చాలా పెద్ద అంకె కళ్ల ముందు కదలాడింది. వెంటనే దీనిలో ఏదైనా మోసం ఉంటుందా అని చిన్న అనుమానం ప్రవేశించింది. వాంగీచుని పరిశీలనగా చూస్తున్న నాకు అతని మనస్తత్వం బాగా అర్థమైంది. డబ్బు మనిషి, నాకు కావాల్సింది అదే. అర్జెంట్ అన్న మాట మీకు అనుమానం కలిగించి ఉంటుంది, అవునా అని అతని కళ్ళలోకి గుచ్చి చూస్తూ అన్నాను. అబ్బెబ్బే, అదేం లేదు. మీకు తప్పక రూమ్ కావాలంటున్నారు కదా, నాకు ఇవ్వాలనే ఉంది. ఎలానా అని ఆలోచిస్తున్నాను. పైన మేము ఉండేది 4 గదులు, సామాన్లతో నిండి ఉంటాయి ఆ గదులు 4. సరే, మీరెంతమంది ఉంటారు అని అడిగాను. నేను, నా వైఫు. సామాన్లే ఎక్కువ అన్నాడు. ఇహ మీరేం చెప్పొద్దు, మీరిరువురే కాబట్టి ఎలాగో అలా ఓ నెల సర్దుకోండి అంటూ సూట్ కేసు కొద్దిగా తెరిచాను. వాంగీచు చూపులు తెరిచిన నా సూట్ కేసుపై పడ్డాయి. సూట్ కేసు నిండా కొత్త రూపాయల కట్టలు, మేలిముత్యాల హారం, విలువైన రత్నాలు ఉన్నాయి. సూట్ కేసు మూత కొద్దిగా తెరిచినా సూట్ కేసులో ఏముందో చూసే ఉంటాడు. ఈ విషయం నేను గమనించాను. వాంగీచూ చేతిలో అడ్వాన్స్ అంటూ 4 పెద్ద కాగితాలు సరికొత్తవి పెట్టాను. ఇప్పుడే వస్తాను అంటూ ఓ పక్కనే ఉన్న మేడమెట్లకేసి వెళ్ళి వేగంగా మెట్లు ఎక్కుతూ పైకెళ్ళాడు వాంగీచు. నా సంభాషణ ఎవరైనా విన్నారా, నన్నెవరైనా గమనిస్తున్నారా అని నలువైపులా చూశాను. ఎవరి దోవన వారు తినడం తాగడంలో మునిగిపోయి ఉన్నారు. తృప్తిగా శ్వాస పీల్చుకున్నాను. తుప్పర్లు పడుతున్న వాన పెద్దదైంది. వాంగీచు నిరాశగా అతి నెమ్మదిగా నడుస్తూ వచ్చాడు. కౌంటర్ దగ్గరికి రాగానే తల వంచుకుని నా నోట్లు నా చేతిలో పెట్టేస్తూ, సారీ, రూమ్ ఇవ్వడానికి నా వైఫ్ ఒప్పుకోవడలేదు కానీ అని అర్ధోక్తిగా ఆగిపోయాడు. సంశయించవద్దు, చెప్పండి ఆతృతగా అడిగాను. నా వైఫ్ సంగతి మీకు తెలీదు, అనుమానం పెద్దమ్మ. పెద్ద పెద్ద హోటల్స్కి ఇచ్చే ఛార్జీ ఇచ్చి మన ఇంట్లో ఉంటానంటే ఏదో పెద్ద కారణం ఉండే ఉంటుంది. మీరేమో ఆ హోటల్లో పడి ఉంటారు, మన ఇంట్లో గతి ఇవ్వడం అంటే ఆలోచించాల్సిన విషయం. అతనంతగా ప్రాధేయపడుతున్నాడు అంటున్నారు కాబట్టి అడ్వాన్స్ ఇచ్చిన డబ్బు వదులుకుని ఏ రోజుకు ఆ రోజు ఓ గంట కూడా ఆలస్యం కాకుండా డబ్బు ఇస్తాడేమో కనుక్కోండి అంది. మీ అవసరం కొద్దీ ఇప్పటికే రూమ్ రెంట్ ఎక్కువిస్తున్నారు, ఇంకా అడ్వాన్స్ వదులుకోమంటే ఏం బాగుంటుంది చెప్పండి. నా వైఫ్ సంగతి చెప్పా కదా, మొండిది, ఆశ ఎక్కువ, దయచేసి మరోచోట ప్రయత్నించండి అన్నాడు వాంగీచు. నా మనసు తేలికపడింది. మనం చాలా తేలికగా తీసుకునే విషయాలు ఆడవాళ్లు సీరియస్గా తీసుకుంటారు. రూపాయి వస్తే మనం సంతోషపడతాం. ఆడవాళ్లకు రూపాయి వచ్చే చోట 5 రూపాయలు వచ్చినా తృప్తి పడరు.
సిల్లీ, అడ్వాన్స్ తిరిగి ఇవ్వక్కర్లేదు, తొందరగా రూమ్ ఖాళీ చేయించండి, కాస్త విశ్రాంతి తీసుకోవాలి. చేతిలో ఉన్న నోట్లు వాంగీచు ముందు ఉంచాను. వాంగీచు ముఖం వికసించింది. అలా చైర్లో కూర్చోండి, మీకు కావాల్సినవి తెప్పించుకుని తినండి, గది ఖాళీ చేయించమని చెప్పి వస్తాను అన్నట్టు మీ పేరు అన్నాడు. ఫణికర్. పేరు చెప్పి సూట్ కేసు అందుకుని చైర్ దగ్గరికి నడిచాను. వాంగీచు కౌంటర్ వద్ద వేరే మనిషి నుంచి తన మేడ మీదకి వెళ్ళాడు. హోటల్లో స్థానం సంపాదించాను, పర్వాలేదు అనుకున్నాను. బేరర్ని పిలిచి స్వీటు హాటు తెమ్మని పురమాయించాను. టిఫిన్ తినడం పూర్తయింది. వేడి టీ చప్పరిస్తున్నాను. వాంగీచూ వచ్చాడు. గది ఖాళీ అయింది, రండి పైకి వెళదాం అన్నాడు. చూ ముందు వెనక నేను మెట్లెక్కి నా కోసం ఏర్పాటు చేసిన రూంలో ప్రవేశించాం. రూము చిన్నదైనా బాగుంది. ఆ రూమ్ అంత క్రితం సామాన్తో నిండి లేదని రూమ్ చూస్తూనే గ్రహించాను. చిన్న మంచం, ఓ చైరు, స్టూలు, స్టూల్ మీద మంచినీళ్ల కూజా, డ్రెస్సింగ్ టేబుల్, వంకెన వేలాడుతున్న టర్కిష్ టవల్, రూమ్కి ఒక అందమైన కర్టెన్, వేలాడుతున్న చిన్న కిటికీ, అన్ని విధాలా నాకు అనువుగా ఉంది ఆ రూమ్. నా కోసం శ్రమపడి నీట్గా రూమ్ ఇచ్చారు, thanks అన్నాను కోటు విప్పుతూ. దాందేముంది, మీరు డబ్బు పెట్టారు, ఈ మాత్రమైనా శ్రమపడి రూమ్ సర్ది ఇవ్వకపోతే నా మాట పోదు అన్నాడు. స్త్రీ కంఠం విని గుమ్మం వైపు చూశాను. నా వైఫ్ చుంగ్చాంగ్, శ్రమంతా ఆమెది అన్నాడతను. చూ భార్య చుంగ్చాంగ్కి 30 ఏళ్లుంటాయి. ఆవిడ చాలా అందంగానే ఉంది. కానీ చూ మాత్రం కాస్త వృద్ధాప్యంలో ఉన్నట్టుగా ఉంటాడు. ఈ రాత్రికి నాకేం అవసరం లేదు, దండిగా టిఫిన్ తిన్నాను, అలసిపోయానేమో, నిద్ర ముంచుకొస్తుంది, పడుకుంటాను. తెల్లవారిదాకా లేపకండి, నేనే లేచి గదిలోంచి బయటకు వస్తాను అన్నట్లు మీకు మళ్లీ శ్రమ కలిగిస్తున్నాను. రేపు ఉదయం 10 లోపల నేను చెప్పినట్లాంటి డ్రెస్సులు ఖరీదైనవి రెడీమేడ్ షాప్ నుంచి తెప్పించి ఇవ్వండి. డబ్బు గురించి ఆలోచించొద్దు, ఎంతైనా సరే ఇస్తాను అన్నట్లు ఇంకో విషయం, సాధారణంగా నా గది విడిచి బయటకు రాను. ఎప్పుడైనా ఒకసారి నా ఇష్టం వచ్చినప్పుడు అలా బయటికి వెళ్ళొస్తాను. మీల్స్కి టిఫిన్కి మాత్రం కిందికొచ్చి వెళుతుంటాను. ఓకే, నాకు కావాల్సింది రూము, మీకు కావాల్సింది మనీ, ఆపై చెప్పవలసింది ఏమీ లేదు. గుడ్ నైట్ అన్నాను నోటి వద్ద చిటిక వేసుకుంటూ ఆవలించి. వాళ్ళిద్దరూ ముఖముఖాలు చూసుకున్నారు. గుడ్ నైట్ అని గొణుగుతూ వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. తలుపులు వేసి గడియ బిగించాను. నేను తెచ్చిన సూట్ కేసు తలగడ పక్కనే ఉంచాను. జేబులో ఉన్న పిస్టల్ బయటికి తీశాను. తలగడ కింద దాచాను. మంచం ఎక్కి తలగడ మీద ఓ చేయి మడిచి చేతి మీద పడుకున్నాను. చాంగ్ చూలు డబ్బు మనుషులు, యహపై నా చేతిలో మనుషులు. అయినా నా జాగ్రత్తలో నేనుండాలి. మేకప్ బాక్స్ నా సూట్ కేసులో ఉంది. దుస్తులు చూ చేత తెప్పించుకుంటాను. ఇంకేం కావాలి? చాంగ్ ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేటట్టుంది. ఆవిడతో జాగ్రత్తగా ఉండాలి. నేనున్న పరిస్థితి అలాంటిది. ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాను. ఉదయం వాంగ్ ఈ చూకి 1500 ఇచ్చాను. రకరకాల డ్రెస్సులు కాక అవసరమైనవి కొన్ని లిస్టు రాసిచ్చి తెప్పించమన్నాను. ముఖ్యంగా నా రూమ్కి వేసుకోవడానికి గోడ్రేజ్ తాళం కప్ప కూడా ఆ లిస్టులో ఉంది. మార్నింగ్ టిఫిన్కి కిందికి వెళ్ళలేదు. మంచం మీద నుంచి లేవకుండానే టీ ఒకటి పంపమని చెప్పాను చూకి.
చుంగ్ చాంగ్ కంగారుగా నా గదికొచ్చింది. టిఫిన్ అక్కర్లేదా? పోనీ ఇక్కడికి పంపమంటారా? ఆరోగ్యం సరిగా లేదా అని అడిగింది. ఈ ఫణికర్ ఉక్కు మనిషి, నా ఆరోగ్యానికి వచ్చిన చింత ఏమీ లేదు. దయచేసి నేను పిలవంది తలుపులు తోసుకుని అలా నా రూంలోకి రాకండి అని నిర్లక్ష్యంగా అన్నాను. చాంగ్ మొహం మార్చుకుని అవతలకి వెళ్ళిపోయింది. నాలో నేనే నవ్వుకున్నాను. ఓ గంట తర్వాత చూ నాకు కావలసినవి తీసుకుని గది తలుపులు తోసి లోపలికి వచ్చాడు. మీరు లోపలికి వచ్చే ముందు రావచ్చా అని ముందుగా నన్ను అడిగి రండి మిస్టర్ వాంగ్ చూ అంటూ వార్నింగ్ ఇచ్చాను. నేనున్న పరిస్థితుల్లో నా గురించి తెలుసుకోవాలని భార్యాభర్తలు ఇరువురు ప్రయత్నిస్తారు. నా గురించి ఒక్క ముక్క తెలుసుకున్నా అదెంత ప్రమాదకరం, నా ప్రాణానికే ముప్పు. ఇహపై అడిగి లోపలికి వస్తాను అన్నాడు అతను తెచ్చినవని నా ముందు పెట్టి. అన్నీ పరిశీలించి తృప్తిగా తలాడించాను. 25 రూపాయలు మిగిలాయి, డబ్బు నా ముందు ఉంచుతూ అన్నాడు అతను. మిగిలినవి తీసుకోవడం నాకు అలవాటు లేదు. ఇంకా డబ్బు పడితే ఇచ్చేవాడినే. సరే, ఇహ మీరు వెళ్ళొచ్చు, మీల్స్కి కిందకొస్తాను. 25 రూపాయలు జేబులో కుక్కుని సంతోషంగా బయటికి వెళ్ళిపోయాడు చూ. తలుపులు వేసి గడి బిగించాను. హోటల్కి వచ్చి 4 రోజులైంది. టిఫిన్కి మీల్స్కి కిందకొచ్చి వెళుతున్నాను. మిగిలిన సమయం అంతా గది విడిచి బయటకు రావడం లేదు. ఆ రోజు మార్నింగ్ ఇచ్చిన దగ్గర నుంచి అనవసర విషయాలు వీళ్ళు ఆ రోజు వార్నింగ్ ఇచ్చిన దగ్గర నుంచి అనవసర విషయాలు వీళ్ళు నన్ను అడగడం లేదు. అనుమతి లేనిది నా గదిలోకి దూరడం లేదు. ఏ రోజు రూమ్ రెంట్ ఆ రోజు ఇచ్చేస్తున్నాను. చూకి ఒక పక్క డబ్బు ముడుతున్నందుకు సంతోషం, మరోపక్క నన్ను చూస్తుంటే అయోమయంగానూ ఉంది. మీల్స్కి కిందికి వస్తూ నా గది తలుపులకు తాళం వేసి ఓ జేబులో వేసుకున్నాను. తాళం వేస్తున్న నన్ను చూసి పక్క గది గుమ్మంలో ఉన్న చాంగ్ లోపలికెళ్ళింది. గదిలోంచి బయటకు వస్తే తలుపుకి తాళం వేస్తున్నాను. మొదట్లో అది చూసి పైకి ఎవరూ రారు, గదికి తాళం వేయకపోయినా పర్వాలేదు, నేను చూస్తుంటాను అంది చాంగ్. నా అలవాటుకే పని విరుద్ధంగా చేయను అని గబగబా కిందికొచ్చాను. అప్పటినుంచి చాంగ్ గదికి తాళం వేస్తుంటే బయట నుంచుంది కూడా లోపలికి వెళ్ళిపోతుంటుంది. నవ్వుకుంటూ కిందకొచ్చాను. 50 మందికి సరిపడా చైర్స్ ఉంటే ఆ చైర్స్ సగం నిండడం కూడా ఎప్పుడు నేను చూడలేదు. ఈ పూట మూడొంతుల చైర్లు నిండిపోయాయి జనంతో. బేరర్స్ చకచకా అటు ఇటు తిరుగుతున్నారు. ఓ పక్కగా ఖాళీగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చున్నాను. ఎవరూ నాకు సప్లై చేసే బట్లర్ నాకు కావాల్సిన ఆహారం తెచ్చి నా ముందుంచాడు. తల వంచుకుని తింటూ కూర్చున్నాను. నా టేబుల్కి అటువైపు కుర్చీలో ఎవరో కూర్చున్నట్లయి తల ఎత్తి చూసి తిరిగి తినడంలో పడ్డాను. చిన్న జిప్ బ్యాగ్ టేబుల్ మీద ఉంచి అతను కావలసినవి తెప్పించుకుని ఆత్రంగా తినేసి బిల్ చేతిలోకి తీసుకుని వెళ్ళిపోయాడు కౌంటర్ వైపు. 10 నిమిషాల తర్వాత టక్ టక్ అని తలుపు కొడుతున్న శబ్దం వినిపించింది. లేచి వెళ్ళి తలుపులు తీశాను. వాంగీచు అతని వెనుక అతని భార్య నుంచున్నారు. మీతో మాట్లాడాలి, గదిలోకి వస్తాం అన్నారు. ఇప్పుడా అన్నాను. అవును ఇప్పుడే, అర్జెంటుగా మాట్లాడాల్సిన పని ఉంది. 1 మినిట్ అని వాళ్ళ మొహాన్ని తలుపేసి లోపల గడియ బిగించాను. లోపల సర్దాల్సినవి సర్ది ప్యాంటు జేబులో పిస్టల్ ఉంచుకుని తలుపులు తీసి ఇద్దరినీ మర్యాదగా లోపలికి ఆహ్వానించాను. మీరు చేస్తున్న పనులేవి మాకు అర్థం కావట్లేదు అన్నాడు మొహం గంటు పెట్టుకుని. నా పనులు మీకు అర్థం కాకపోవడం వల్ల నాకు మీకు ఎటువంటి నష్టం లేదే. ముఖ్యమైన లెక్కల కాగితాలు చూసుకుంటున్నాను. మీరు ఎందుకు వచ్చారో చెప్తే.
మా హోటల్ మంచి పేరుతో 4 కాలాల పాటు ఉండాలా అక్కర్లేదా అన్నాడు అతను. ఉండాలనే కోరుతున్నాను అన్నాను. మరి ఇందాక మీరేం చేశారు? అతనెవరో జిప్ బ్యాగ్ వదిలి వెళితే అది మీరు పైకి తీసుకొచ్చారు, నేను గమనించాను. అతనెవరో తర్వాత వచ్చి మీ హోటల్లో దొంగలున్నారు, బ్యాగ్ పోయింది అంటే అలరైపోదు అన్నాడు. ఓ, ఆ విషయం గురించా మీరు అడగడానికి వచ్చింది? అతను రాడు, వస్తే నా గదికి పంపండి, బ్యాగ్ ఇచ్చి పంపుతాను అని గట్టిగా చెప్పాను. ఆ బ్యాగ్ నాకు ఇవ్వండి, అతను వస్తే నేనే అందజేస్తాను అన్నాడు. మీకు ఆ శ్రమ అక్కర్లేదు, వెళ్ళండి అన్నాను. మీ వరుస నాకేం నచ్చట్లేదు చాంగ్ అంది మధ్యలో. ఎందుకనో అని అడిగాను. చాంగ్ మాట్లాడలేదు. నా వల్ల మీ హోటల్కి పేరు పోయినప్పుడు కానీ, నేను ఏ రోజు రెంట్ ఆ రోజు ఇవ్వనప్పుడు కానీ మీరు నాతో గట్టిగా మాట్లాడండి. మీకు కాని విషయాలలో మీరు తలదూర్చవద్దు. ఇహ మీరు వెళ్తే నా పని చూసుకుంటాను. చూ చాంగ్ ఇద్దరు మొహాలు చూసుకున్నారు. ఏమనుకున్నారో నెమ్మదిగా లేచి అయిష్టంగా గదిలోంచి బయటకెళ్లారు. తుపాకీ తూటాలు, ఇది నెక్స్ట్ ఎపిసోడ్. తుపాకీ తూటాలు కాలి పిక్కకు జబ్బకు తగిలిన చోట రక్తం కారకుండా బనీన్ విప్పి కాలికి కర్చీఫ్ చేతికి బనీను కాలికి కర్చీఫ్ చేతికి కట్టాను. కుంటుకుంటూ హోటల్లో ప్రవేశించాను. కోటు ప్యాంటు ముదురు స్నఫ్ కలర్ కాబట్టి రక్తం అంటినా కనపడదు. కౌంటర్ ముందున్న టేబుల్పై చెయ్యానించి, నా కోసం ఎవరైనా వచ్చారా మిస్టర్ వాంగీచు అని అడిగాను. అదేమిటి కోటు మీద ఎర్రగా రక్తంలాగుంది, మీ ముఖం నీరసంగా ఉంది, బజార్కి వెళ్ళొస్తానని చెప్పినప్పుడు బాగానే ఉన్నారే చూ కంగారుగా నన్ను పరీక్షగా చూస్తూ అడిగాడు. నేను అడిగిందేంటి, మీరు చెప్పేదేంటి? అతని మొహంలోకి తీవ్రంగా చూస్తూ అడిగాను. మీరెళ్ళిన అరగంటకి ఒకతను వచ్చాడు. కుడికన్ను మెల్ల, పాలిపోయిన రంగుతో 6 అడుగులు ఎత్తున్నాడు. మీ రూపం వర్ణించి అతని పేరు ఫణికర్, మీ హోటల్లో రూమ్ బుక్ చేసుకున్నాడా అని అడిగాడు. స్టూపిడ్, పిడికిలి బిగించి అన్నాను. ఆ అని నోరు దాకలాగా తెరిచాడు చూ. మిమ్మల్ని కాదు మిస్టర్ చూ, ఆ స్టూపిడ్ నన్ను వెతుక్కుంటూ వచ్చాడా? మీరేం చెప్పారు? మీరు చెప్పమన్నట్టే చెప్పాను. కావాలంటే రూమ్స్ అని చూడండి, మీరు వర్ణించిన రూపం గల వారు ఎవరూ లేరు అన్నాను. అన్నట్టు మీ పేరు ఫణికర్ కదా, అతను పడేకర్ అని అన్నాడే. యాడోమను అని గట్టిగా అని పిడికిలి బిగించి బల్ల మీద గుద్దాను. బల్ల మీద వస్తువులు ఎగిరిపడ్డాయి. అతను కుర్చీకి అతుక్కుపోయాడు. మీరు ఒకసారి పైకి రండి మిస్టర్ చూ అని మెట్ల వైపు నడవబోయాను. కాలు పట్టేసింది. కాలు ఈడుస్తూ మెట్లపైకి ఎక్కాను. అతను కూడా నా వెనకే వచ్చాడు. రూంలోకి రాగానే బట్టలు మార్చుకున్నాను. గాయాల నుండి రక్తం ఇంకా స్రవిస్తూనే ఉంది. బనీన్, కర్చీఫ్ రక్తంతో తడిసి ముద్దయిపోయాయి. అదేమిటి? అతను నన్ను చూస్తూ గాభరాగా అన్నాడు. కనపట్టలే రక్తం, లేచిన వేళ బాగుంది. ఆ ఇడియట్ తుపాకీ కళ్ళు మూసుకుని గురి చూసి కాల్చగలడు. కానీ ఈ ఫణికర్ కళ్ళు మూసుకుని తప్పించుకోగలడు. తుపాకీ గుళ్ళు శరీరంలోంచి దూసుకుపోలేదు, రాసుకుంటూ పోయాయి. పర్వాలేదు, ఇది నాకు లెక్క కాదు, కాటన్తో రక్తం తుడుచుకుంటూ చెప్పాను. అసలు తుపాకీ ఎందుకు కాల్చారు, ఎవరు కాల్చారు, నాకేం అర్థం కావట్లేదు అన్నాడు చూ. కొన్ని విషయాలు అర్థం కాకపోవడం, మరికొన్ని తెలుసుకోకపోవడం మంచిది అని కఠినంగా అన్నాను.
చూ నిర్ఘాంతపోయి అలా నిలబడిపోయాడు. తాపీగా గాయం చుట్టూ ఉన్న రక్తం తుడుచుకుని గాయం మీద మందు, కాటన్, గాజుగుడ్డ వేసి డ్రెస్ చేసేశాను. నేనే ఇంజెక్షన్ చేసుకున్నాను. లుంగీ, పల్చని షర్టు ధరించి చూ వైపు తిరిగాను. వేడి టీ ఒక కప్ పంపించండి అన్నాను మంచం మీద కూర్చుని. నన్నెందుకు పిలిచినట్టు ఇప్పుడు అన్నాడు. టీ తాగి చెప్తాను అన్నాను. మారు మాట్లాడకుండా చూ కిందికెళ్ళాడు. టీ కప్పుతో 10 నిమిషాల్లో లోపలికి వచ్చాడు. మీకోసం మళ్ళీ ఎవరో వచ్చారు. మా హోటల్లో మీరు చెప్తున్న ఆనవాళ్లు, ఆ పేరు గల వాళ్ళు ఎవరు లేరు అంటే నమ్మట్లేదు. తన పేరు రతన్ అని చెప్పాడు. పైగా రతన్ అని అతను వచ్చాడని ఫణికర్తో చెప్తే చాలు రమ్మంటాడు అని కూడా చెప్పాడు అన్నాడు చూ. నే అనుకున్న దానికన్నా ముందే వచ్చేశాడన్నమాట. గుడ్, వెంటనే వెళ్ళి రతన్కి పైకి పంపండి అన్నాను. చూ వెళ్ళిపోయాడు. రతన్ గదిలోకి రాగానే తలుపు వేసి గడి బిగించాడు. నేనేం మాట్లాడలేదు. నువ్విక్కడున్నట్లు నేను ఊహించడంలో ఎంతమాత్రం పొరబడలేదు. ఎక్కడో ఉండవలసిన వాడివి చివరికి ఇక్కడ తేలేవా పడేకర్ అన్నాడు. నా పేరు పడేకర్ కాదు, పణికర్. ఓహో, పేరు కూడా మారిందన్నమాట. అవసరాన్ని బట్టి అన్నీ మారిపోతాయి. నేను ఇక్కడున్నట్లు ఎవరు చెప్పారు? నన్ను వెతుక్కుంటూ ఎందుకు వచ్చావు? మళ్ళీ మనీ కోసమేనా? నీ శ్రమకు ఫలితం ఎప్పుడో అందజేశాను. పిచ్చిగా మళ్ళీ పచ్చనోటు అడక్కు. 10 నిమిషాల్లో పరలోకయాత్రకి సిద్ధం చేస్తాను నీ దేహాన్ని అన్నాను. నువ్వింతటి ఘనుడవని నాకు తెలుసు పడేకర్. నాకు కావాల్సింది పచ్చనోటు కాదు. మరి? చంద్రమణి, నీలకాంత, పుష్యరాగం, ఇంకా పేర్లు చెప్పనా? వ్యంగ్యంగా అన్నాడు రతన్. గెట్ అవుట్ పెద్దగా అరిచాను. అరిస్తే నీ నోరే నొప్పి పెడుతుంది. కోపం తెచ్చుకుంటే నీ గుట్టు బయటపడుతుంది రతన్ బెదిరింపుగా అన్నాడు. రైన మంచం మీద నుంచి లేచాను. సింహంలా రతన్ మీదికి దూకి ఓ చేత్తో తలుపు గడి తీశాను. రతన్ని లాగి గదిలోంచి బయటకు తీసుకొచ్చాను. మరోసారి నా కంటపడ్డావా నీ బాబు పోయిన చోటుకే పంపుతాను. నా పేరు, నా ఉనికి, అదే ఇందాక కూసావు చూడు, వాటి సంగతన్నీ మర్చిపో. నిన్ను చంపడానికి కత్తి తుపాకీ అక్కర్లేదురా. నా ఎడం చేతి చిటికన వేలి గోరు చాలు అని మెడపట్టి మెట్లపైకి ఓ గెంటు గెంటాను. అతను పడబోయి పక్కనున్న మేష పట్టుకుని నిలదొక్కున్నాడు. వాడు కసిదీర నన్ను తిట్టి వెళ్ళిపోయాడు. గిరుక్కున వెనుదిరిగాను. చూ, అతని భార్య చాంగ్ ఇద్దరూ నన్నే చూస్తున్నారు. మీరిక్కడేం చేస్తున్నారు? గర్జించి అడిగాను. చూ తడపడ్డాడు. చాంగ్ మటుకు మీ గదిలో పెద్ద మాటలు వినిపిస్తుంటే ఏమిటో అని వచ్చాం అంది. మంచిది, ఇక్కడేం ఘోరం జరగలేదు. పిచ్చి కుక్క వస్తే వెళ్ళగొట్టాను. ఇక మీరు వెళ్ళొచ్చు అని గదిలోకి వెళ్ళాను. నా వెనకనే ఇద్దరు వచ్చారు. మీకు మీ డబ్బుకి నమస్కారం. మీ వల్ల మేము మా హోటల్ రచ్చకెక్కేటట్టున్నాం. మీరు వేరే హోటల్ చూసుకోండి అన్నారు. రతన్ గాడికి నాకు ఎందుకు పోట్లాట వచ్చిందో మీకు తెలియదు. నా ప్రవర్తన కాదు మీరు చూడాల్సింది. మీ ప్రవర్తన నాకు నచ్చలేదు. ఇలా మీరు చాటుగా పొంచి నా మాటలు వినడమేమిటి? రూమ్ ఇచ్చారు, రెంట్ పారేస్తున్నాను, మంచిది. నాకు ఈ రూమ్లో ఉండే యోగం నిండా 15 రోజులు కూడా లేదన్నమాట. నాకు రూమ్ ఇచ్చినందుకు వెళ్ళేటప్పుడు మంచి విలువైన బహుమతి ఇచ్చిపోదామనుకున్నా. మీకు ప్రాప్తం లేదు. ఓకే, రేపు రాత్రిలోగా వేరే రూమ్ చూసుకుని వెళ్ళిపోతాను అన్నాను. చూ కంగారుగా చేతులతో వారిస్తూ నా ముందుకొచ్చాడు. పోట్లాట్లంటే భయం, అందుకని కాస్త గట్టిగా చెప్దామని వచ్చాను. మీరు రూమ్ ఖాళీ చేసి పోవద్దు అన్నాడు.
నెల కాకపోతే 4 నెలలు ఉండండి అంది నమ్రతగా చాంగ్. నేను రతన్ మాట్లాడుకుంది మీరు విన్నారా? ఊహు. సరే, రూమ్ ఖాళీ చేయను. మీకు కావలసిన డబ్బు ఇస్తాను. నా విషయం ఏది పట్టించుకోకండి. అది మీకు నాకు మంచిది. వీలైతే నాకు సాయం చేయడానికి ప్రయత్నించండి. ప్రతిఫలం బాగా ముట్ట చెప్తాను. ఇహ మీరు వెళ్ళొచ్చు అన్నాను. మీ విషయం పట్టించుకోం, గోలలేవి జరగకుండా చూడండి, అదే మాకు కావాల్సింది అన్నాడు చూ. తల ఊపాను సరే అని. వాంగ్ మళ్ళీ చాంగ్ ఇద్దరు రూమ్ నుంచి బయటకి వెళ్ళిపోయారు. ఇక్కడితో మనం ఈ నవల ఆపేద్దాం. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.